హలో అండి, అందరికీ నమస్కారము. ఎలాగున్నారు? ఈరోజు వచ్చేసి రెసిపీ అండి, కొమ్ము శనగలు ఫ్రై అయితే చేస్తున్నాను. ఇలాగని చేసుకుంటే సాంబార్తోని, పప్పుసారుతోని, నెక్స్ట్ వచ్చేసి రసంతో చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే తగినంత అయితే వేసుకోవాలి. దాని తర్వాత ఒక ఆనియన్, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై అయితే చేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని కట్ చేసుకొని ఇలాగైతే వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దాని తర్వాత ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకొని మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత ఫస్ట్ కుక్కర్లను ఉడకపెట్టుకున్నాం కదా, ఒక విజిల్ అయితే చాలండి. కొమ్ముశనగలు ఉడకడానికి 2-3 విజిల్ అయితే పప్పు అయిపోతుంది. ఒక విజిల్లోనైతే ఉడికిపోతుంది. అలాగైతే తీసిన తర్వాత వాటర్ తీసేయాలి. ఇప్పుడైతే చెనలు వేసుకొని చెన వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకి తగినంత కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్ అన్నీ వేసుకుని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత దింపేసి వేడి వేడి అన్నం పప్పుచారుతో తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఇలాగైతే ట్రై చేయండి. కూరగాయలే కాదండి, అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీ కూడా వండుతుండాలి, తింటుండాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూనే ఉంటారని కోరుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడైతే కారం, పసుపు అన్నీ వేస్తాను కదా, బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఓకేనండి. ఇలాగైతే ఒక గిన్నెలు కానీ ప్లేట్లు కానీ ఎక్కడైనా తీసుకొని పక్కన అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? మీకు నచ్చింది అనుకుంటాను. అలాగైతే సబ్స్క్రైబ్, లైక్.